గారు అందరికీ మీలాంటి వారు కాస్త దేశంలో.
నాన్న నాన్న నాన్న
అదే వాడి నెంబర్ ఉంటే పెట్టండి గురువు గారు, కాస్త ఆడుకుంటాం వాడితో నేను మా స్నేహితులు.
నెంబర్ అందులో ఉంటుంది నాన్న, నెంబర్ అందులో ఉంటుంది.
ఉంటుందా గురువు గారు?
వాడు మామూలు చావు చావకూడదు. హలో గురుగారు, జై శ్రీరామ్ అండి.
తల్లి తల్లి హరే కృష్ణరా.
జై జై- జై శ్రీరామ్. నాకు అసలు మాటలు రావట్లే గురుగారు, నిజంగా మీతో మాట్లాడుతున్నా అసలు నాకు కళ నిజమా అనిపిస్తుంది అసలు నాకు నిజంగా.
అమ్మ అమ్మ అమ్మ
ఎంత నేను చూస్తూ ఉంటాను గురువు గారు, అలాగా మీ వీడియోస్ అలా పెట్టుకుని అలా చూస్తూ ఉంటా తింటున్నప్పుడు కానీ, ఏదన్నా కుక్క పిల్లలు ఉంటే గురువు గారు వాటిని ఆడిస్తూ అలా అవి కూడా పడుకుంటే వింటూ మీ వాక్యాలు వింటూ చక్కగా.
అమ్మ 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 అమ్మ
ఆ, గు- వాడు ఇందాక ఇందాకే చూసాను గురుగారు ఆ వీడియో.
అమ్మ అమ్మ
ఆ వెధవ నిజంగా అందవించుకుని చస్తాడు చస్తాడు.
అమ్మ అమ్మ
ప్రతి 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 ఇంట్లలో కూడా మీలాంటి వ్యక్తి కంపల్సరిగా ఉండాలి గురువు గారు, అదే మా కోరిక.
అమ్మ అమ్మ అమ్మ
అసలు నిజంగా ఆ ఆ దరిద్రపుది ఎలాగా పుట్టుకొచ్చిందో ఏంటో నాకు తెలియదు కానీ గురువు గారు నాశనం అయిపోవాలండి.
అమ్మ
మన మనోళ్ళండి వీళ్ళందరూ కూడా మనవాళ్ళేనండి.
వాళ్ళు చెప్పారుగా వాళ్ళ నాన్న పేరు.
ఆ అలా ఎలాగా ఇదవుతున్నారు
వాళ్ళకి బైబిల్ ఎక్కితే అలా దిగజారిపోతారు.
ఏంటో. మొన్న అక్కడ మన ఇంటి దగ్గర చూడాలి గురువు, మాది రాజోలండి.
అమ్మ
మా అత్తయ్య గారు రోడ్డు మీద అండి, ఆంటీలు పెద్ద పెద్ద ఆంటీలే, పెద్ద పెద్ద వాళ్ళే, ఏం కింద ఏంటో పరిగెత్తులేస్తారండి, ఏదో పాటలు పారేసుకుంటూ అరుసుకుంటూ
కాదు, వాళ్ళంతా గుడికి వచ్చిన వాళ్ళే, కానీ ఈ గుడి సైడ్ బైబిల్ చదివి అలా దిగజారిపోయారు.
మొత్తం. చిచ్చి బాబోయ్, అసలు మీరు చూడాలి ఆశ్చర్యపోతారు. ఆ ముందు ఏదేదో బిర్యానీలు ఏదో పెట్టుకుంటారు గురువు గారు, బయట చేస్తారండి గలీజుగా. అవన్నీ దాంట్లో ఉంచడాలు, అవే తినడాలు, అదంతా అది.
అంటే అదే అంటే అది అది అంటే ఈ ఎడారి మతం కదా, అక్కడ వాటర్ ఉండదు కదా.
ఆ అవును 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 గురువు గారు,
వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళ మతం పుట్టిన చోట వాటర్ ఉండదు, వాళ్ళ పుస్తకాల్లో మ్యాటర్ ఉండదు.
అవును అవును గురువు గారు.
వాళ్ళకి స్పిరిచువాలిటీకి ఏ సంబంధం లేదు.
అసలు అలా ఎలా చేసి మళ్ళీ అదే అందరికి అదే పెడతారు గురువు గారు, అదే తింటారండి.
ఇంకా అంటే
వాళ్ళ వల్ల జబ్బులు కూడా వస్తున్నాయండి మనకి.
అయ్యయ్యో, ప్రపంచంలో ఎబోలా పుట్టింది భారత్లో కాదు, ఏ ఎయిడ్స్ పుట్టింది భారత్లో కాదు, కోవిడ్ పుట్టింది భారత్లో కాదు.
అవును గురుగారు,
ఎడారి మతాలు ఎక్కడున్నాయో అక్కడి నుంచే పెద్ద పెద్ద రోగాలన్నీ పుట్టినాయి.
అవును గురుగారు, హండ్రెడ్ పర్సెంట్ అండి. గురుగారు
పెద్ద పెద్ద రోగాలన్నీ అసలు ప్రపంచానికి ఎడారి మతాలే పెద్ద రోగం. సో వాళ్ళ వలన పుట్టినవి ఇంకా పెద్ద పెద్ద రోగాలు.
అవును అవును గురుగారు. అయ్యో వీటిని చూస్తే చెప్పేయచ్చండి, ప్రతి ఒక్కళ్ళు అదే చెప్తారు, వాళ్ళ వల్లే రోగాలు, వాళ్ళ వల్లే వచ్చాయండి
మన మన దే మన వలన యోగాలు, వాళ్ళ వలన రోగాలు. బుద్ధి లేనివాడు, మైండ్ దొబ్బినవాడు మాత్రమే ఎడారి మతాల్లోకి వెళ్తాడు తప్ప బుద్ధి ఉన్నవాడు ఎవడు అందులో ఉండడు.
రోగాలు.
ఎందుకంటే వాళ్ళ దాంట్లో ఓ స్నానం లేదు, ఓ ధ్యానం లేదు, ఓ జ్ఞానం లేదు, అజ్ఞానం తప్ప.
చిచ్చి వాళ్ళ గురుగారు చిచ్చి ఛ! అసలు వాళ్ళ వాళ్ళకి ఏం పేరు పెట్టాలో కూడా తెలియదు గురువు గారు వాళ్ళు వాళ్ళకి అసలు.
ఏం చేస్తాను తల్లి. అందుకే నేను బాధపడేది ఏంటంటే ఓ గుడ్ న్యూస్ చెప్తాను ఈ బాధల్లో.
ఛ! ఆ! చెప్ప చెప్పండి గురు.
ఆ గుడ్ న్యూస్ ఏంటంటే ఒక అమ్మ ఒక తల్లి ఫోన్ చేసింది.
చెప్పండి.
ఆవిడకి చిన్ని పాప అంట, మూడు నాలుగేళ్ళు.
ఆ! అచ్చా! ఆ!
అయితే వాళ్ళ ఫ్యా ఆవిడ ఒక క్రిస్టియన్ని పెళ్లి చేసుకుందంట.
గురు. అచ్చా! ఆ!
కానీ నా వీడియోలు చూసి, నా ఇంటర్వ్యూలు చూసి ఆవిడ మనస్సు ఏమిటి ఎంత ఆనందాన్ని వదిలేసి ఈ దరిద్రపు బైబిల్ బతుకు ఏమిటి అని చెప్పి, నువ్వేమన్నా అనుకో, నువ్వు నాతో ఇప్పుడు తిరుమల రావాలి అని చెప్పి మొగుడిని చూసి తిరుమల వెళ్ళిపోయిందంట.
ఆ! గురుగారు. ఆ! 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 మార్చుకుంది గురువుగారు.
తిరుమల వెళ్ళిపోయి, గురువుగారు నాకు ఏడుపు వచ్చేసింది గురువుగారు, స్వామివారిని చూస్తుంటే అయ్యో ఇంత ఆనందాన్ని నేను పోగొట్టుకున్నానా తండ్రి, అందరికీ మరి కదా నేను ఇప్పుడు తిరుపతిలో ఉన్నాను, స్వామివారి కొండలు చూస్తూ ఉన్నాను.
హ్మ్. మరి మరి కాదా గురువుగారు? ఆ! ఆ! అవును.
అందుకని మనదేమో కొండ మతం, వాళ్ళదేమో ఎంఈఎన్డిఏ మతం, తెలుగు ట్రాన్స్లేషన్.
అవును గురుగారు. ఆ!
అలాగే మనదేమో దీపము, వాళ్ళదేమో పాపం, వాళ్ళు ప్రపంచానికి శాపం.
ఆ! అవునవును. అయ్యో! అసలు వాళ్ళు ఏంటో కూడా మనకే తెలియదు గురువుగారు.
వాళ్ళకు కూడా తెలదు, మనకు కాదు వాళ్ళకు కూడా తెలదు.
దిక్కుమాలిన బైబుల్ ఏంటో అర్థం కాదు గురువుగారు. దాంట్లో ఒకటి ఉంటది, వీళ్ళు ఒకటి చెప్తారు ఏంటో.
ఇప్పుడు ఇప్పుడు ఇంకో ఇంకో న్యూస్ చెప్తా.
అయ్యో!
నిన్న ఒక రాజమండ్రి గొర్రె కలిసింది తిరుపతిలో.
చెప్పండి గురు. ఆ! ఆ! గురుగారు.
నేను బండి ఆపి మా వాళ్ళకి ఫోన్ చేద్దాం ఎక్కడున్నారా అన్నట్టు బండి ఆపా. బండి ఆపేసరికి వచ్చింది.
ఆ! గురుగారు.
ఈ లోపల వీళ్ళు వచ్చారు వెనకాల, నేను ఫోన్ చేయకుండానే.
ఆ! గురుగారు. ఆ! గురు
ఆవిడ ఏమండి మీరు యూట్యూబ్లో కనపడతారు కదా అంది. ఆ వాటం చూస్తే అర్థమైపోయింది గొర్రె అని.
ఆ!
అంటే తెలుసుగా ఫోన్
అర్థమైపోద్ది గురుగారు. వాళ్ళ వాటం విచిత్ర వాటాలండి అవి.
కా కాదమ్మా, అసలు ఫోన్లో మాట్లాడినప్పుడే గొ గొర్రె స్మెల్ వచ్చేది కదా, అలాంటిది ఇంక ఫోన్ చేస్తే రాదా?
విచిత్ర వాటాలు. అవునవును.
మైండ్ కనబడితే సరే.
ఆ!
నేను అలా అలా మాట్లాడుతూ ఏం పేరు అన్నాను, చెప్పింది వాళ్ళ నాన్న పేరు నారాయణ అంది.
కనబడతాయి. అవును గురు.
అలా అలా మాట్లాడుతుంటే అల్లా వాయిస్ పెరిగింది.
ఆ! గురు
బైబిల్ పనికి మాలింది పబ్లిక్లో చెప్తాను అని మళ్ళీ చెప్పేసరికి ఆవిడ దగ్గర పోనీ నువ్వు చదువుతావా బైబిలు మొత్తం అంటే, చదువుతానంది.
గురుగారు. ఆ! గురు.
మరి పరమగీతం చదువు, నా నెంబర్ ఇచ్చాను కదా, నన్ను మతం మార్చు అని చెప్పాను.
ఆ! ఆ!
ఏదేదో అరుచుకుంటూ వెళ్ళిపోయింది.
ఆ! గురు. ఆ!
మనకి విషయం ఏమిటంటే, మనం బైబిల్ ఎక్కిన తర్వాత దాన్ని తొలగించడం కంటే prevention is the better than cure.
గురుగారు. ఆ! అవును గురుగారు.
కాబట్టి అన్నమయ్య పెట్టినటువంటి, అన్నమయ్య పంచినటువంటి అమృతాన్ని మనం పంచితే, త్యాగరాజులు వారు ఇచ్చినటువంటి అమృతాన్ని మనం పంచితే, భగవద్ రామానుజులు, శంకరాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు ఇచ్చిన అమృతాన్ని మనం ముందే పంచితే ఈ దరిద్రంలోకి వెళ్ళరు.
ఆ! ఆ! గురుగారు. అవును. అవును. అవును గురు. అయ్యో! అవునండి.
అమ్మ, పంచవలసిన బాధ్యత నీదే.
అవునండి.
అవునండి
పిల్లల్ని కూర్చోబెట్టు, చక్కగా ఓ అన్నమయ్య కీర్తన నేర్పించు, ఓ భజగోవిందం నేర్పించు.
అవునండి అవును గురు.
మనం ఎంతో గొప్పవారికి వారసులు అని చెప్పు. ఈ తూర్పుగోదావరిలోనే ఈ తూర్పుగోదావరిలోనే రెండు శక్తిపీఠాలు ఉన్నాయి, పంచారామాల్లో రెండు పంచారామాలు ఉన్నాయి, గోదావరి తల్లి ఉంది.
అయ్యో అవునండి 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 అవునండి.
బొకడా బైబిల్కి నాకు నా దేశానికి ఏ సంబంధం లేదని చెప్పు అమ్మా.
వాళ్ళు పుట్టేది భూదేవి తల్లి మీదే గురువు గారు.
భారతదేశంలో
ఇప్పుడు మనం భూమి మీద తిరుగుతున్నాం కదా గురువు గారు, మరి భూదేవి తల్లే కదండి, మన దేవతే కదండి.
అందుకని వీళ్ళు నేను నేను నేను
ఈయన మాట్లాడతారండి.
అమ్మా
గురువుగారు మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు గురువుగారు, వాడు విశ్వబ్రాహ్మడు వాడు. వాడికి ఇలా గడ్డి తినిపించి మతం మార్చేశారు గురువుగారు. వాడు అందులో డప్పులు కొట్టుకుంటారు కదండి వాళ్ళ చర్చిల్లో, వాడు అందులో వెళ్ళిపోయాడు గురువుగారు. వాడిని చూసి వీళ్ళ మా ఫ్రెండ్స్ కొంతమంది, ఒరే వాడు మారిపోయాక బాగున్నాడు రా వాడు, వాడి డబ్బులు వచ్చేస్తున్నాయి అది ఇది మొన్న తిట్టిపోసాను గురువుగారు. ఒరే డబ్బులు వస్తాయి రా బాబు, నువ్వు ఏ ఉద్యోగం కూలీ పని చేసుకున్నా వస్తాయి, తల్లిని మార్చేస్తావు డబ్బులు వస్తాయి అని చెప్పి అడిగానండి వాళ్ళని. డబ్బులు ఇచ్చి మార్చేస్తున్నారు గురుగారు. ఇక్కడ అసలు రాజమండ్రిలో కూడా పాకేసింది గురువుగారు మొత్తం.
తెలుసు తెలుసు.
అసలు దేనికి పెట్టాం గురువుగారు ఇక్కడ అమ్మవారి గుడి ఉంటే.
నేను అదే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను ఒక చైర్లో కూర్చున్నాను, నువ్వు వచ్చి కూర్చోలేవు కదా, ఆల్రెడీ నేను కూర్చున్నా.
అవును గురువుగారు, అవును గురువుగారు, అవును గురువుగారు,
కాబట్టి మన మనస్సులో మన హృదయంలో శ్రీకృష్ణ పరమాత్మ కూర్చుంటే, పరమశివుడు కూర్చుంటే, వెంకటేశ్వర స్వామి కూర్చుంటే, అమ్మవారు కూర్చుంటే ఎడారి మాత పిశాచి కూర్చోలేదు కదా.
అవును గురువుగారు. వాళ్ళవన్నీ ప్రేత ముఖాలు గురువుగారు. కళ ఉండదు ఏముండదు, ఏ మొహం చూసినా ప్రేత జీవులాగే ఉంటాయి వాళ్ళు.
నేను అనేది కాదు నాన్న, వా వాళ్ళు రావడానికి కారణం నువ్వే కదా అంటున్నా.
కళ ఉండదు, తేజస్సు ఉండదు మొహంలో. అవును గురువుగారు,
కాబట్టి ఈ దోషం జరగకుండా అందరికీ చక్కగా సనాతన ధర్మ విలువలు చెబుతూ ఉండు, అన్నీ సెట్ అయిపోతాయి.
అవును గురువుగారు.
నానా నాన్న నేను ఉంటాను నాన్న.
మన వాళ్ళే అసలు మన మన వాళ్ళే ఇలా తయారవుతున్నారు గురువుగారు. అదే చెప్పక మనం నోరు విప్పక అలా తయారవుతున్నారు గురువుగారు అంతే.
అందరూ మన వాళ్ళే నాన్న, అందరూ మన వాళ్ళే నాన్న.
అవును గురువుగారు.
నాన్న నాన్న మనం కలుద్దాం నాన్న, హోమం దగ్గర ఉన్నాను నాన్న.
అలాగే గురు, మీరు రాజమండ్రి వచ్చినప్పుడు నేను వస్తాను గురువుగారు, ఎప్పుడైనా కలుద్దాం గురువు.
నాన్న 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 మొన్నే వచ్చి వెళ్ళాను, పదో తారీఖు పెద్ద కార్యక్రమం
జై శ్రీరామ్ గురువు గారు. అదే మొన్న చూశాను గురువు గారు యూట్యూబ్లో మీది హరే కృష్ణ మందిరాన్ని ఇస్కాన్ వచ్చినప్పుడు అదే.
నాన్న. నాన్న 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 జై శ్రీరామ్ నాన్న, హరే కృష్ణ నాన్న, హరే.
జై శ్రీరామ్ గురువు గారు. చాలా సంతోషం.